మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు మొత్తం పూర్తి నెల ఫలితాలు, మాస ఫలితాలు అంటాం వీటిని. ఈ మాస ఫలితాలు, సెప్టెంబర్ మాస ఫలితాలని, నెల ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కేవలము సశాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కల్పితాలు కానీ నా కవిత్వాలు కానీ ఏమి ఉండవండి. శాస్త్రం ఏ విధంగా కా చెప్పింది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు లైక్ చేయొచ్చు. చేయకపోయినా నష్టం లేదు, వేరే ఏదైనా చూస్తానంటే చూడండి, మీ ఇష్టం. శాస్ సశాస్త్రీయమైన విశ్లేషణ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఓకే, అయితే ఇది కేవలం గోచార ఫలితమే. గోచారంలో ఎక్కువగా ప్రతికూల ఫలితాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మూడు రాసుల్లో ఎక్కువగా అనుకూలిస్తూ ఉంటాయి. ఇకపోతే శుక్రుడు, బుధుడు కొంచెం ఎక్కువ రాసుల్లో, గురువు కూడా ఒక ఐదు రాసుల్లో మనకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. మిగతావన్నీ కూడా మూడు రాసుల్లో మాత్రమే అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. ఇందులో చంద్రుని యొక్క ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఆయన రెండు బావు రోజులకి రెండు బావు రోజులకి ఒక రాశి నుంచి మరో రాశిలో ప్రవేశిస్తూ ఉంటారు కాబట్టి అందుచేత ఆయన ప్రసక్తి ఉండదండి. అది దినవారీ ఫలితాల్లో మాత్రమే చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇకపోతే వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం మాసవారీ ఫలితాల్లో మనం చెప్పుకుంటున్నాము. గోచర కేవలం గోచార ఫలితాలు మాత్రమే ఇవి, కేవలం గోచార ఫలితాలు మాత్రమే, వ్యక్తిగత జాతకం కాదు. దీని ప్రభావం పది నుంచి పది పదిహేను పర్సెంట్ మాత్రమే ఉంటుంది నిష్ణాతులైన వారు చెప్తే. నిష్ణాతులు కాని వారు చెప్తే ఇంకా తగ్గే అవకాశం కూడా లేకపోలేదు. మీకు మీ జీవితాన్ని నిర్దేశించగలిగినటువంటిది, మీ జీవితంలో జరిగేటటువంటి సంఘటనలు నిరూపించగలిగినటువంటిది కేవలము వ్యక్తిగత జాతకం మాత్రమే. దానికి దీన్ని అనుసంధానం చేసుకోవాలి. అలా అని చెప్పేసి దీన్ని ఈ గోచార ఫలితాన్ని పక్కన పెట్టేటటువంటి అవకాశం లేదు. దీనికి ఉన్న ప్రాముఖ్యత దీనికి ఉన్నది కాబట్టి ఇది గుర్తించండి. మీకు నిష్ణాతులైన వారి జాతకం రాయించుకోండి, లేదంటే మా దగ్గర సౌకర్యం ఉన్నది, మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే పరిష్కారాల విషయంలోకి వచ్చినప్పుడు కూడా మీరు అన్నిటికీ వేలు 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 లక్షలు ఖర్చు పెట్టాల్సినటువంటి పని లేదు. ఖర్చు పెడతానంటే వేసి పెట్టండి, దాని గురించి అదేనే చేయగలం, ఆ రకం చేస్తాము. డబ్బులు లేనటువంటి వారు ఒక రకంగా ఉన్నటువంటి వారు వాళ్ళకి వాళ్ళ బడ్జెట్లో చేయగలము. ఏదీ లేదు అది కూడా ఇచ్చుకోలేము. మీరు చేసుకునేటట్టు పరిష్కారం మీకు కూడా మేము సూచించడం జరుగుతుంది. దీనికి ఏం మొహమాట పడక్కర్లేదండి. జాతకం రాయించుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మాత్రం మమ్మల్ని సంప్రదించండి. ఈ మాటలు వినేసి మా దగ్గర జాతకం రాయించుకోకుండా మీరు అడిగితే నేనేం చెప్పాలి? మీ జాతకం నా దగ్గర ఉండాలి కదా, ఆ విధంగా చూడండి. ఓకే, ఇప్పుడు వృశ్చిక రాశి వారికి మనం చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. అట్లాగే శనీశ్వరుని యొక్క సంచారం పంచమంలో జరుగుతున్నప్పటికీ ఆయన కూడా చతుర్థ స్థాన ఫలితాన్ని ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ అర్ధాష్టమ శని ఫలితాన్ని ఇవ్వబోతున్నారు శని భగవానుడు. ఎప్పటి వరకు అన్నట్టయితే నవంబర్ ఇరవై ఆరు వరకు వక్రగతిలోనే ఉన్న కారణంగా, తదుపరి ఆయన రుజుమార్గంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ మీకు ఆ అర్ధాష్టమ శని ప్రభావం తగ్గిపోతుంది. ఏదేమైనప్పటికీ ప్రస్తుత కాలంలో ఇద్దరు కూడా శని భగవానుడు అర్ధాష్టమ శని ప్రభావాన్ని చూపిస్తున్నాడు, ఇక్కడ రాహు కూడా అర్ధాష్టమంలోనే ఉన్నారు కాబట్టి రెండూ కూడా తీవ్రమైనటువంటి స్వభావం కలిగినటువంటి గ్రహాలే కాబట్టి నా ఈ స్థానాన్ని సుఖస్థానం అంటారు, మాతృస్థానం అంటారు, విద్య విద్య విద్యాస్థానం అంటారు. భూమికి సంబంధించి, గృహాలకు సంబంధించి, వాహనాలకు సంబంధించి, సో మన స్వభావానికి సంబంధించినటువంటి విషయాలు కాబట్టి ఈ ఈ విషయాలన్నింటిలో కూడా ప్రతికూలమైన ఫలితాలనే శని భగవానుడు, రాహు భగవానుడు ఇవ్వబోతున్నారు. ఇకపోతే ఇక అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. అంటే ఈ రాశి వారికి గురువు యొక్క బలం లేనట్టే పూర్తిగా మనం చెప్పుకోవాలి. ఇది ఆయుస్థానం కాబట్టి కొంతమందికి రాశిగతమైన ఫలితాలు కదండి, సుమారుగా డెబ్బై కోట్ల మందికి సంబంధించినటువంటిది కాబట్టి కొంతమందికి ఆయుష ఆయువు తీరిపోవచ్చు, కొంతమందికి ఉద్యోగంలో వాటిలో సస్పెండ్ అవ్వచ్చు, రాజదండాన్ని అని చెప్పి ప్రయోగ పదప్రయోగం ఉన్నది. కానీ అక్కడ ఈ కాలంలో రాజులే లేరు, దండాలు లేవు. ఇక్కడంతా ప్రజాస్వామ్యం, కోర్టులు, కేసులు, వ్యవహారాలు కాబట్టి వాళ్ళు వాళ్ళ ఏదో కోర్టులో శిక్షింపబడవచ్చు, ఏదో రకంగా ఉద్యోగం పోవటం కావచ్చు, మరోటి కావచ్చు, మరోటి కావచ్చు, లేదా ప్రిజనింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ కాలానికి తగినట్టుగా కొన్ని మనం మార్చుకోవాల్సి ఉంటుంది ఆనాటి పదాలని. సరే, ఇక కొంతమందికి కళత్ర పీడ, కొంతమందికి పెద్ద దుఃఖం వస్తుపడే అవకాశం ఉన్నది, కొంతమందికి హఠాత్తుగా ధన నష్టం వస్తుంది, కొంతమంది అవమానాలు పరాభవాలు కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు ఈ నెల రోజుల కాలంలో అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు. ఎందుకంటే ఇప్పుడు మాసం ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటివి మాస ఫలితాలు కాబట్టి నిజానికి ఆయన సంవత్సర కాలం పాటు మిథునంలోనే ఉంటారు. మూడు నెలలు అంత గడిచిపోయింది, మిగతా తొమ్మిది నెలల పాటు అప్రాక్సిమేట్గా తొమ్మిది నెలల పాటు అక్కడే ఉంటారు. అంతకాలం కూడా ఇదే ఫలితాలు. రాబోయే నెలలో కూడా ఇవే చెప్తాం, పోయిన నెలలో కూడా ఇదే చెప్పుండొచ్చు నేను. ఓకే, చెప్పుండొచ్చు కదా, చెప్పాను అంతే. ఓకే, ఇకపోతే భాగ్యస్థానం, దశమ స్థానాలు రెండు స్థానాల భాగ్యస్థానంలోనూ దశమ స్థానంలోనూ కూడా శుక్ర భగవానుడు ఓ పద్నాలుగు రోజులు పదహారు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి భాగ్యస్థానంలో ఆయన అద్భుతమైనటువంటి ఫలితాన్ని శుక్ర భగవానుడు ఇవ్వబోతున్నారు. తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే గుళ్ళు గోపురాలు తిరగలుగుతారు. ప్రతిదీ భాగ్యమేనండి. మనకు మంచి కలిసి వచ్చేదన్నీ ప్రతిదీ భాగ్యమే. తండ్రి గారి మొహం, తల్లి గారి మొహం, లేదా మొహం ఎక్కల తల్లి గారి పాదాలు, తండ్రి గారి పాదాలు, వారితో మాట్లాడడం ప్రతిదీ భాగ్యమే. భార్య చేతి వంట తినడం భాగ్యం. ఈ విధంగా అనేక రకాలైనటువంటి భాగ్యాలకన్నిటికీ కూడా అడ్రస్ భాగ్యస్థానమే ఇస్తూ ఉంటుంది. కాబట్టి చాలా అవన్నీ మీకు భాగ్యస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు వల్ల కలిగితే పద్నాలుగు రోజులు, తదుపరి దశమ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి వృత్తిపరమైనటువంటి చాలా అభివృద్ధి మీరు చూడగలుగుతారు. అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, షే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే ఇక్కడ ద భాగ్యస్థానం దశమ స్థానం కాబట్టి మీకు రెండు ధనానికి సంబంధించి కూడా ఇండికేట్ చేస్తున్నాయి కాబట్టి, తెలియపరుస్తున్నాయి కాబట్టి షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి కూడా శుక్ర భగవాను యొక్క అనుగ్రహం బాగుంటుంది. ఈ విధంగా శుక్ర భగవాను యొక్క ఫలితాలు చెప్పుకోవచ్చు. ఇకపోతే దశమ స్థా దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం ఈయన వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తాడు. ఎంత పెద్ద వ్యాపారం కోట్ల మీద చేసేవాడైనా సరే, ఒక ఈడీ, అదే సేల్ ట్యాక్స్ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, ఫుడ్ ఇన్స్పెక్టర్, ఏదో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ మనకు తెలియవు అనుకోండి, ఎందుకంటే మనం వ్యాపారస్తులం కాదు కాబట్టి మనకు తెలిసి తెలిసా నాకు తెలియకపోవచ్చు, మీకు తెలిసి ఉండొచ్చేమో కూడా. అంచేత ఈ విధమైనటువంటి దుష్ప్రభావాలే చూపిస్తూ ఉంటాయి కేతు గ్రహం దశమ స్థానంలో ఉన్న కారణంగా. ఇంకా దశమ స్థానంలోనే రవి యొక్క దశమ ఏకాదశ రెండు స్థానాల్లో రవి యొక్క సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో పదిహేడవ తారీఖు వరకు, తదుపరి నెలాఖరు వరకు ఏకాదశి స్థానంలో రవి యొక్క సంచారం దశమ ఏకాదశ రెండు స్థానాల్లో కూడా అద్భుతమైనటువంటి వృత్తిపరమైనటువంటివన్నీ దశమ స్థానంలో చూపిస్తే, లాభానికి సంబంధించి అదృష్టానికి సంబంధించి ఇవన్నీ కూడా మనకి ఈ ఏకాదశ స్థానంలో మీ మీరు ఏదైనా పని చేస్తే అందులో మీ యొక్క నైపుణ్యం బయటపడడానికి కూడా ఏకాదశ స్థాన సంచారం, రవి యొక్క సంచారం అద్భుతమైన ఫలితాలన్నీ చూపిస్తూ ఉంటుంది. ఇకపోతే బుధుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే, బుధుని యొక్క సంచారము భాగ్య దశమ స్థానంలో దశమ స్థానంలో బుధుని యొక్క సంచారం ఒక పదిహేను రోజులు, తదుపరి ఏకాదశి స్థానంలో, అంటే రెండు స్థానాలలోనూ కూడా బుధుని యొక్క సంచారము అద్భుతమైన. రవి అంతా మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదండి దీని ముందు. అలాగే బుధుని యొక్క సంచారం కూడా దశమంలో ఉన్నప్పుడు వ్యాపారపరమైన సంబంధమైనటువంటి, లాభస్థానంలోకి వచ్చాక ధన సంబంధమైనటువంటి అనేక రకాలైనటువంటి ప్రయోజనాలన్నీ కూడా మనకి బుధుని వల్ల కూడా కలుగుతూ ఉన్నాయి. కాకపోతే కుజుని యొక్క సంచారము పదకొండవ తారీఖు వరకు, అంటే పదకొండు రోజులు మాత్రము మనకు అనుకూలమైన ఫలితాలన్నీ కూడా ధనానికి లోటు లేకుండా మిగతా వ్యవహారాలన్నింటిలో దిగ్విజయంగా మీరు ఏది తలపెట్టినా పూర్తి అయ్యే విధంగా కుజుని యొక్క సంచారం కనబడుతోంది. తదుపరి పన్నెండో తారీఖు నుంచి మీకు ఇంచుమించుగా పంతొమ్మిది రోజుల పాటు ఏ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ మీకు ఏంటంటే ధనం ఏమవుతుంది, ధన ధన నష్టం జరుగుతుంది. కొంతమందికి కనత్ర నష్టం జరగచ్చు, కొంతమందికి కారాగార శిక్ష కూడా పడవచ్చు. ఎందుకంటే కోట్ల మందికి సంబంధించినటువంటిది ఎందరో మహానుభావులు ఉండొచ్చు, ఎందరో దరిద్రులు కూడా ఉండొచ్చు. అటువంటి వాడి కారాగార శిక్ష పడే అవకాశం ఉంటుంది, మనోవిచారం ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా వృశ్చిక రాశి వారికి కలుగుతూ ఉన్నాయి. విన్నారు కదండి. ఇప్పుడు కొన్ని గ్రహాల అనుకూలత, కొన్ని గ్రహాల ప్రతికూలతలు అన్నీ ఉండనే ఉంటాయి. అందుచేత ఇది కేవలం గోచారమే కాబట్టి కంగారు ఏం పడాల్సిన పని లేదండి. రోజు మీరు ఆ దేవుణ్ణి ఆ దగ్గర నవగ్రహాలకు సంబంధించి ఏది వస్తే మీకు అది, లేదా పెద్దలు అనేక మంది అనేక రకాలు చెప్పారు కాబట్టి వాటిలో ఏది మీరు పఠించినా వారి భక్తి శ్రద్ధలతో పాటిస్తే రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు మీ సమస్యలు చిన్న ఇవి పది నెల రోజుల ఫలితాలే కాబట్టి చాలా సునాయాసంగా మీరు ఆ ఇబ్బంది నుంచి బయటపడాలి. శుభం భూయాత్.